హలో, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగు ఆ యూనివర్స్ మీకు ఇప్పుడు ఎటువంటి మెసేజ్ పంపిస్తోంది, ఆ డివైన్ మీకు ఎటువంటి మెసేజ్ వస్తోంది అనేది చూద్దామండి. ఇప్పుడు ఇంకా సో ఇప్పుడు మనకు రాశుల పరంగా చూసుకుంటే కన్యా రాశి, తులా రాశి కూడా ఎనర్జీస్ ఎక్కువగా ఉన్నాయండి. సో ఇప్పుడు మీకు ఆ యూనివర్స్ ఎలాంటి మెసేజ్ ఇస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. మనము ఈ రీడింగ్ ద్వారా తెలుసుకుందాము. అందరికీ ఏదో ఒక సమస్య ఉంటుంది, కోరికలు ఉంటాయి, బాధలు ఉంటాయి. సో అవి నెరవేరడానికి పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేసుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు ఆ యూనివర్స్ని మనం అడుగుదాము, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, మెసేజెస్ ఎలా వస్తాయి అనేది అడుగుదాము. అంతకన్నా ముందు మీకు మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మీ సిచ్యుయేషన్కి తగినట్టు, మీ పరిస్థితులకు తగినట్టు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అని ఉంటే నాకు డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టినాను. అవి ఒకసారి చదివి నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మనము ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని మనం అడుగుదాము. ఎలాంటి పరిస్థితి అంటే ఎలాంటి సిచ్యుయేషన్ ఎదురు కాబోతుంది మీకు ఆ డివైన్ నుంచి, ఆ యూనివర్స్ నుంచి ఏం సమాచారం అందబోతోంది, ఏం మెసేజ్ రాబోతుంది, ఏం గైడెన్స్ రాబోతుంది అనేది చూద్దాం ఇప్పుడు. Okay okay one, okay, the Hierophant వచ్చింది, 10 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది, the world వచ్చింది, కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. నైస్. ఇంకా చూడండి, సింహరాశి, okay, King of Swords, King of Wands, King of Swords వచ్చింది. సో ఇంకొకటి చూద్దాము, ఓకేనా?
ఓకే, 5 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. Okay, bottom of the deck is king of cups. ఇప్పుడు మీకు ఏమొచ్చింది అని అంటే ఈ నెలలో మీకు చాలా బాగుంటుందండి. అన్నీ కూడా నెంబర్ 1 పొజిషన్నే చూపిస్తుంది మీకు. నెంబర్ 1 పొజిషన్లో మీరు ఉండబోతున్నారు. సో మీకు ఏదైనా అనుకోండి, అంటే మీరు ఏదైనా అనుకోండే కోరిక కానీ, ఏదైనా అనుకోండే విష్ కానీ నెరవేరిపోతుంది. మేనిఫెస్ట్ చేసిండేది అది నెరవేరిపోతుందండి మీకు. ఎందుకంటే ఇక్కడ మీకు చూపించేది ఏమంటే అన్నీ కూడా మీకు సక్సెస్సే చూపిస్తుంది. అంటే ఇంతవరకు మీరు చాలా కష్టాలు పడిండే బాధలకి మీరు ఏదో ఆలోచనల్లో ఉన్నప్పుడు భగవంతుని ఎక్కువగా నమ్ముకొని మీరు భగవంతునికి మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. నాకు ఎప్పుడు నేను నవ్వుతూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి, నలుగురిని నవ్వుతూ ఉండేటట్టు చూడాలి. ఆ భగవంతుడు నాకు శక్తిని ఇచ్చినాడు, ఆ శక్తిని నేను వినియోగించుకొనేసి నలుగురిని నవ్వించాలి, హ్యాపీగా ఉండాలి, నేను నవ్వుతూ ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. మనం ఒకరిని బాధ పెడితే మనకేమొస్తుంది, మనం హ్యాపీగా ఉంటే మనకు బాగుంటుంది, మన హెల్త్ బాగుంటుంది అనేసి మీరు ఎప్పుడూ భగవంతుని ఆ ధ్యానం అట్లా చేస్తూ మీరు ఎప్పుడూ భగవంతుని అనుకుంటూ ఉంటారండి. The hierophant వచ్చింది చూడండి. అంటే ఒక ఏదైనా కూడా ఒక మంచి రావాలి, మంచి జరగాలి అని ఆలోచిస్తూ ఉంటారు మీరు. సో అట్లాంటి మనస్తత్వంతో ఉన్నారు. అయితే మంచి లైఫ్ అనేది ఉంటుందండి. ఇక్కడ చూడండి 10 ఆఫ్ పెంటకల్స్ అని వచ్చింది. 10 ఆఫ్ పెంటకల్స్ అంటే మీకు మీ లైఫ్, మీరు ఎక్కడికైనా టూర్కు ట్రిప్కు వెళ్దాము అని అనుకుంటూ ఉంటారు. ఏదైనా ఎగ్జిబిషన్స్కో, ఇక్కడే ఒకే చోటనే ఉండే ఒకే ఊర్లోనే మీ ఊర్లోనే ఎగ్జిబిషన్కో, లేకపోతే పిల్లల్ని పిలుచుకొనేసి అదేమంటారు సర్కస్ లాగా సర్కస్ కానీ, అమ్యూజింగ్ పార్క్ కానీ, ఎగ్జిబిషన్కి కానీ అలాగా వెళ్ళాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. ప్లాన్ చేసి వెళ్తారు. అలాగే షాపింగ్ చేయాలనే కోరిక ఉంటుంది. అంటే యాంటిక్ పీసెస్ తీసుకోవాలి, యాంటిక్ ట్రెడిషనల్వి అట్లా ఇంట్లోకి డెకరేషన్వి తీసుకోవాలి, డెకరేషన్ ఐటమ్స్ తీసుకోవాలి అనే ఉత్సాహం కూడా ఉంటుందండి మీకు. సో అలా వెళ్ళి బాగా ఎంజాయ్ చేయాలని ఉంటుంది. అలా ఎంజాయ్ చేసి కూడా వస్తారు మీరు. మీ లైఫ్ కూడా ఎలా ఉంటుందంటే ఎప్పుడూ ఒకటే రకంగా ఉండదు. అంటే టర్న్ అవుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. అంటే ఒకే టైంలో ఒకే రకంగా ఉండదు. ఇప్పుడు ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు, రేపు ఉన్నట్లు మర్నాడు మరుసటి రోజు ఉండదు. సో ఉండదు. కాబట్టి మీ లైఫ్ లాగానే మీ మీ థింకింగ్ కూడా అలాగే ఉంటుంది. ఒకే థింకింగ్ కాకుండా ఇప్పుడు ఇలా ఉన్నాం, నెక్స్ట్ ఇంకా వేరేది ఏదైనా చేద్దాము, వేరేది ఏదైనా కొంచెం డిఫరెంట్గా థింక్ చేద్దాము, ఎప్పుడు అందరూ ఒకటేలాగా ఉన్నట్టు అందరూ ఒకటే టైప్ లాగా కాకుండా మనం కొంచెం యూనిక్గా ఉందాము, మనం కొంచెం డిఫరెంట్గా ఉందాము అని మీ లైఫ్ స్టైల్ని మీరు మార్చుకుంటారు. మీ గోల్స్ని మీరు మార్చుకుంటారు. మీ లైఫ్ చేంజ్ చేయాలనుకుంటారు. మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ మీ లైఫ్ని టర్న్ చేస్తారండి. మీరు డిఫరెంట్గా థింక్ చేస్తారు, డిఫరెంట్గా ఆలోచించి మీ లైఫ్నే టర్న్ చేసుకుంటారు మీరు. అట్లాంటి సిచ్యుయేషన్ ఉంది. ఎందుకంటే మీకు మీ ఇంట్యూషన్ కావచ్చు, మీ ఎనర్జీ లెవెల్స్ కావచ్చు, మీకు చాలా బాగా సహకరిస్తాయి. మీకు ఏదైనా కూడా మీరు అనుకుంటూనే జరిగేటట్టు మీ ఎనర్జీ లెవెల్స్ అనేవి ఉన్నాయి మీకు. ఇక్కడ ఇంకా చూస్తే king of wands, king of swords, king of cups. So అలా ఉంది. ఇక్కడ చూస్తే కింగ్ ఆఫ్ ఇక్కడ నెంబర్ 1, 10 ఆఫ్ పెంటకల్స్ అంటే నెంబర్ 1, ఇదంతా నెంబర్ 1 అంటే నెంబర్ 1గా ఉంటారు అనేసి. సో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆలోచనల్లో కానీ, ఏదైనా ఆలోచించే విధానంలో కానీ, డెసిషన్స్ తీసుకునే విధానంలో కానీ, అన్నీగా బాగా అంటే ఏది మనకు కావాలి, ఏది మనకు మన దగ్గరికి వస్తుంది అనే థింకింగ్తో ఉంటారు. ఇక్కడ ఒక కింగ్ లాగా ఆలోచిస్తారు. ఏదైనా ఎవరైనా మీ దగ్గరికి రావాలంటే భయపడతారండి. ఎందుకంటే మీరు మీ మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే కొంచెం కఠిన పాషాణ హృదయం అంటారు కదా, అట్లా గుండె రాయి చేసుకున్నట్టు ఉంటారు. అంటే అంత కన్సర్న్ చూపించరు ఎవరి దగ్గర. ఎవరికి ఏదైనా మీ దగ్గర మీతో మాట్లాడాలి, మీతో ఏదైనా షేర్ చేసుకోవాలి అని మీ కొలీగ్స్ కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, దగ్గరకు వస్తే మీరు కొంచెం కఠినంగా ఉంటారు. ఏదాన్ని అంత సులువుగా ఒప్పుకోరు. ఒప్పుకోకుండా లేదు నేను ఆలోచించాలి, నేను నా నిర్ణయం సపరేట్గా ఉంటుంది, నా నిర్ణయం వేరే నిర్ణయంగా ఉంటుంది అని డిఫరెంట్గా థింక్ చేస్తూ ఉంటారు. సో ఒక లైన్ ఎనర్జీ అనేది మీకు ఉంటుంది. లైన్ ఎనర్జీ ఉంటుందండి మీకు ఎప్పుడు. మీకు మీ రాశి కూడా లైన్ సింహరాశి అయి ఉండొచ్చు, లేకపోతే ఆ లైన్ ఎనర్జీ అనేది మీకు వచ్చేస్తుంది. ఆ లైన్ ఎనర్జీ అనేది లైఫ్లో ఉంటుందండి మీకు. సో ధైర్యంగా నిలబడతారు, ఎక్కడైనా ధైర్యంగా పోగలుగుతారు. ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ స్వార్డ్స్. సో మీరు ఆలోచన విధానం కూడా చాలా మంచిగా ఆలోచిస్తారు. బట్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అతి ఆలోచన చేస్తారు, ఓవర్ థింకింగ్ చేస్తారు. ఓవర్ థింకింగ్ చేసినప్పుడు మీరు అనుకునే దానికి రివర్స్లో అయిపోతుంది. మీరు అనుకునేది ఒకటి, అక్కడ జరిగేది ఇంకొకటి అవుతుంది. అంటే రివర్స్లో జరుగుతుంది, మీకు అనుకునేదానికి రివర్స్లో జరుగుతుంది అది. సో అప్పుడు చాలా డిసప్పాయింట్ అవుతారు. మీరు అనుకోండేది రివర్స్లో జరిగేసరికి చాలా డిసప్పాయింట్ అవుతారు. ఎందుకు ఇట్లా జరిగింది నాకు, నేను అనుకోండేది నేను ప్లాన్ చేసి నేను చేసినాను కదా, ఎందుకు నాకు ఇట్లా జరిగింది అని ఆ సిచ్యుయేషన్లో, ఆ పర్టికులర్ సిచ్యుయేషన్లో బాధ అనేది ఏర్పడుతుంది మీకు. సో మళ్ళీ తర్వాత ఒక్కొక్కసారి మళ్ళీ లేదు ఇలా ఉండకూడదు నేను అనేసి మళ్ళీ ధ్యానము, భగవంతుడు మీ ఇంట్యూషన్, మీ 7 చక్రాస్ని బ్యాలెన్స్ చేసుకునేదానికి ధ్యానం చేయడం, మెడిటేషన్ చేయడము, అక్కడ వాటర్ దగ్గర కూర్చొనేసి ఆ ప్రశాంతమైన వాతావరణం దగ్గరలో కూర్చొనేసి ఆ సీ దగ్గర అంటే సముద్రం దగ్గర కానీ అట్లా కూర్చొని వాటర్ ఉండే చోట్ల కూర్చొని మీకు ధ్యానం చేయాలంటే చాలా ఇష్టం ఉంటుందండి. సో అలా చేయాలనేసే పద్ధతిలో మీరు చూస్తూ ఉంటారు. చాలా మంచిగా అనిపిస్తుంది. అన్నీ ఫ్రెండ్లీగా అయితే మీకు నేచర్ అంతా ఫ్రెండ్లీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే లయన్, సింహము. సో ఇక్కడ చూస్తే ఈ బర్డ్స్ అన్నీ కూడా మీకు వెన్నంటే ఉంటాయి. అంటే మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది. నేచరు, అనిమల్స్, నేచరు, యూనివర్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూస్తే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ fire energy. So fire energy అంటే ఇక్కడ మీకు మేషరాశి వస్తుంది, వృశ్చిక రాశి, వృషభ రాశి వస్తుంది, మేషరాశి వస్తుంది, సింహరాశి వస్తుంది, వృషభ రాశి వస్తుందండి ఇక్కడ. సో ఇక్కడ చూస్తే ఇక్కడ ఎయిర్ ఎనర్జీ ఇక్కడ చూస్తే అదే తులా రాశి వాళ్ళకి, ధనస్సు రాశి వాళ్ళకి సంబంధించింది ఇది. సో ఇక్కడ చూస్తే వాటర్ ఎనర్జీ అంటే ఇక్కడ చూస్తే మకర రాశి, కర్కాటక రాశి, మీనరాశి, కుంభరాశి వాళ్ళకు సంబంధించింది. సో మీ లైఫ్ ఇప్పుడు నెంబర్ 1గా ఉంటుందండి, నెంబర్ 1గా ఉంటుంది. ఏది చేసినా కూడా సక్సెస్ అనేది మీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మీరు ఏది అనుకున్నా కూడా మీకు మీ చేరువలో ఉంది. అది మీరు అనుకోవాలి అంతే, మీ చేరువలో ఉంది, మీకు అది మీ దగ్గరకు వచ్చేస్తుంది. Anything, any offer, good luck, good offer, good offer మీ దగ్గరకు వచ్చేస్తుంది. మీరు ఆలోచిస్తూ ఉంటారు ఏదైనా, అరే ఎందుకు ఇలా నాకు ఏదైనా మాట్లాడితే ఎందుకు కొంచెం అందరూ కోపగించుకుంటారు, నేను ఏదైనా స్ట్రిక్ట్గా ఉంటేనే కదా, నేను స్ట్రిక్ట్గా ఉంటేనే కదా. లేకపోతే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఎక్కువ స్ట్రిక్ట్గా లేకుండా ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి వాళ్ళు ఎంత ఏం అడిగితే అది ఇవ్వడం కానీ, ఏదైనా అంటే ఆఫీస్లో కావచ్చు, లేకపోతే పక్కన ఎక్కడైనా కలిసి డబ్బుల విషయం కావచ్చు, అట్లా ఎవరైనా అడిగినారంటే కొంచెం కూడా అంటే సాఫ్ట్ కార్నర్, అతి సాఫ్ట్ కార్నర్ ఉండి అందరికి ఇచ్చేసినారంటే చాలా మళ్ళీ అవస్థలు పడాల్సి ఉంటుంది కొంచెం. అందుకని కఠినంగా ఉంటారు మీరు, ఏదైనా విషయంలో కఠినంగా ఉండి వ్యవహరించి నిర్ణయాలు తీసుకుంటారు. సో ఇక్కడ చూసుకుంటే king of wands, king of cups, king of swords వచ్చింది. సో 3 ఎనర్జీస్ వచ్చినాయి, అంటే fire energy, air energy, water energy. So ఇక్కడ వాటర్ ఎనర్జీకి వచ్చేసరికి మీరు చాలా సాఫ్ట్ అయిపోతారండి. సాఫ్ట్ అయిపోయేసి ఎవరిని ఎక్కువ మాట్లాడరు, అంతా కూర్చునేసి. ఇక్కడ కూడా నేచర్ అంతా ఉంది, ప్రాణులన్నీ ఉన్నాయి, కానీ కూడా మీరు ఏం ఆలోచించరు. బాగుండాలి, అందరం బాగుండాలి అనేసి ఒక మనసులో అదే పెట్టుకునేసి ఉంటారు, మేనిఫెస్ట్ చేస్తుంటారు. ఎక్కువ భగవంతునికి మేనిఫెస్ట్ చేస్తుంటారు. ఇక్కడ చూడండి మీనరాశి కూడా ఉందండి. ఇక్కడ వాటర్ ఎనర్జీ కాబట్టి మీనరాశి, కర్కాటక రాశి, తర్వాత మకర రాశి, తర్వాత కుంభరాశి కూడా వస్తుంది. ఒక విధంగా చూసుకుంటే కుంభరాశి కూడా వస్తుంది. ఇది ఇక్కడ చాలా బాగుంటుంది, మీకు నెంబర్ 1 కార్డుగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ 5 ఆఫ్ స్వార్డ్స్, ఇక్కడ 5 ఆఫ్ పెంటకల్స్. సో ఇక్కడ చూసుకుంటే 5 of swords, 5 of pentacles. ఒక్కొక్కసారి మీ మైండ్లో నెగిటివ్ థాట్స్తో తల పగిలిపోతున్నట్టు ఉంటుంది, తలనొప్పి రావడం కానీ, మీకు ఒక విధంగా ఈ కార్డ్స్ని బట్టి చూస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఎక్కువ నిల్చుకొని నిల్చుకొని ఉండడం కానీ, ఏదైనా పని చేసేటప్పుడు నిల్చుకొని ఉండడము, అలా లేకపోతే ఏదైనా ఎవరైనా మిమ్మల్ని చాలా బాధ పెట్టడము, చాలా ఏమంటారు ఫిజికల్గా ఏదైనా బాధ పెట్టడము, అట్లా కూడా మీకు జరిగింటుంది. సో దానివలన ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటారు. ఆ బాధలన్నిటికీ విరుగుడు మీకు మళ్ళీ ఇక్కడ నెంబర్ 1 ప్లేస్ రావడం. సో వచ్చిందంటే అన్నీ సక్సెస్ అవుతాయి, ఈ బాధలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఎందుకు అని అంటే ఇవన్నీ కూడా ఇంతవరకు అనుభవించినారు, ఇప్పుడు వరకు అనుభవించినారు. సో నెక్స్ట్ రాబోయే టైం అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. మీరు ఏదైనా పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ పరిస్థితులు కూడా అన్నీ కూడా వెళ్ళిపోతాయి, ఎగిరి వెళ్ళిపోతాయి. ఆ సమస్యలు అనేవి, ఆ షాడో నెగిటివ్ థింకింగ్ అనేది, నెగిటివ్ థాట్స్, నెగిటివ్ సమస్యలు అన్నీ కూడా ఎగిరిపోతాయి. మీలో అంత పాజిటివిటీ వచ్చేసరికి అప్పుడు ఈ ఈ ఈ కాకులు అనేవి మీ దగ్గర ఉండవు, వెళ్ళిపోతాయి. మీ దగ్గర వచ్చి దగ్గరకు వచ్చి గట్టిగా అరుస్తూ మిమ్మల్ని బాధ పెడుతూ ఉండే కంటే దూరం వెళ్ళేసేసి మీకు దూరంగా వెళ్ళిపోయేసి ఉంటే బాగుంటుంది అనేసి మీరు అనుకుంటూ ఉంటారు. ఏదైనా కన్నా దగ్గర ఉంటే ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తుంది, దూరంగా వెళ్ళిపోయేది మేలు అని. ఇక్కడ కూడా డబ్బుల సమస్య కూడా ఉండొచ్చు, డబ్బుల పరంగా కూడా ఏదో సమస్య ఉండి బాధపడుతూ ఉండొచ్చు. దేనికైనా మీరు నేర్చుకోవాలి ఏదైనా, సో ఇది కీ తీసి నేను బయటికి అడుగు పెట్టాలి అని అనుకున్నా కూడా మిమ్మల్ని అడుగు బయట పెట్టనీయకుండా ఉంటారు. సో అది కూడా బాధ అవుతూ మీరు బాధపడుతూ ఉంటారు. సో ఇదండి ఇవాళ వీడియో. బాగుంటుంది అయితే మీకు బాగుంటుంది. కొంచెమే అన్నీ మంచిగానే వచ్చినాయి, అన్నీ మంచిగానే వచ్చాయి. ఇది ముందు ముందు పాస్ట్లో ఇట్లా బాధపడి ఉంటారు, ప్రజెంట్ ఫ్యూచర్ బాగుంటుంది. ఫ్యూచర్లో మీ లైఫ్ చాలా బాగుంటుంది, ఎనర్జీ లెవెల్స్ చాలా బాగున్నాయి. నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు, నెంబర్ 1గా ఎదగాలని చూస్తారు. మీకు ఏదైనా ఎవరైనా దగ్గరికి రావాలన్నా కూడా కొంచెం కింగ్ అంటే ఎట్లుంటారంటే ఒక రకమైన స్ట్రిక్ట్ ఆఫీసర్ లాగా ఉంటారు. ఎక్కడికైనా ఏదైనా ఉంటే దమ్మున్న ఆఫీసర్ అంటారు కదా, అట్లా ఉంటారు. సో అట్లా మీరు అన్నీ చూసుకుంటూ ఏదైనా ఒడిదుడుకులు వస్తే వాటిని సాల్వ్ చేసుకుంటూ ఆలోచించి నిర్ణయాలు తీసుకునేసి ముందుకు అడుగు వేస్తారు. సో మీ యూనివర్స్ ఈరోజు యూనివర్స్ మీకు ఈ కార్డ్స్ ద్వారా ఏం తెలియజేస్తుందంటే మీకు రాబోయే కాలంలో ఫ్యూచర్లో బాగుంటుందండి. ఇప్పుడు అంతా కూడా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, డబ్బుల సమస్యలు ఉన్నాయి, ఆలోచనలు నెగిటివ్ థాట్స్ ఉన్నాయి, అట్లా ఉన్నాయి. దాని తర్వాత తర్వాత హెల్త్ని బాగా సరి చేసుకుంటారు, బ్యాలెన్స్ చేసుకుంటారు, మెడిటేషన్ చేసి చేసి 7 చక్రాస్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటారు. సో బాగుంటుంది. ఓకేనా? ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు ఇవ్వాల్సిన కామెంట్స్ అంటే పాజిటివ్ ఎనర్జీస్ని మీరు క్లెయిమ్ చేసుకోవాల్సిన నెంబర్స్ 5555111, 55111 అని మీరు కమెంట్ చేయండి. ఓకేనా? 55111. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.